ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుంటేనే మేము బాగుంటాము. అందరూ అయితే ఏమేమి చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, మీరైతే ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇంకేం చేయలేదు. అన్నము, దోశలు, చింతపండు చట్నీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఇంకా నాన్ వెజ్ అయితే ఏం లేదు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి పాపకైతే ఉగ్గు పెట్టిన, ఇక్కడ అన్నం అయితే చేసిన, అన్నం ఇప్పుడే వండిన కాలుతుంది. దోశలు అయితే పొద్దునైతే చేసిన ఫ్రెండ్స్. దోశలకైతే చింతపండు చట్నీ అయితే చేసిన. చింతపండు, టమాటాలు, ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసి అయితే మొత్తం వేయించి అయితే చట్నీ అయితే నూరేసిన ఫ్రెండ్స్. బాగుంటుంది. మేమైతే ఎప్పుడు దోశలు వేసినా నేనైతే అట్లా చేస్తా. పల్లి చట్నీ మాత్రం ఎప్పుడైతే చేయను ఫ్రెండ్స్. మీరైతే ఇంకా ఏమేమి చేసుకున్నారు సండే రోజు అయితే? మా ఇంట్లో అయితే ఇంకా నాన్ వెజ్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్. చేసుకుంటామో చేసుకోము. నిన్న మొన్న పెళ్ళిలోనే మస్తు తిన్నాం ఫ్రెండ్స్ నాన్ వెజ్ అయితే. ఇప్పుడైతే ఏం చేయలే. త్రీ డేస్ అయితే ఊర్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. నేనైతే మా ఊరికి వెళ్ళిన, పెళ్ళికైతే వెళ్ళిన, మా బావ పెళ్ళికైతే వెళ్ళిన ఫ్రెండ్స్. బావ అంటే మా డాడీ వాళ్ళ అక్క, చిన్న అక్క వాళ్ళ కొడుకు, తన పెళ్ళి అయితే వెళ్ళిన ఫ్రెండ్స్. ఊరికైతే వెళ్ళిన, పెళ్ళి అయితే చూసుకొని అయితే మొన్న అయితే ఇంటికి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇంకా మొన్న ఇంటికి వచ్చేసినాక వీడియోస్ అయితే ఏం ఫుల్ వీడియో అయితే ఏం పెట్టలేదు, షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. అందరూ అయితే మన కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే Lucky Archana ఛానల్ అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఫ్రెండ్స్ మీకు చెప్పాలి, ఇంకో కొత్త ఛానల్ కూడా నేను పెట్టబోతున్నా ఫ్రెండ్స్. దాన్ని కూడా కొంచెం అందరు సహకరించండి. అందరైతే నా ఛానల్కి కూడా నన్ను ఇప్పుడు ఈ ఛానల్కి ఎట్లా ఫాలో అయ్యారో ఆ ఛానల్ కూడా అట్టే ఫాలో కండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ అయితే ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఆ ఛానల్ కూడా పెడుతున్నాం ఫ్రెండ్స్. కొత్త ఫోన్ అయితే తెచ్చుకున్నాం. ఆ ఫోన్ కూడా వేరే వాళ్ళు అయితే ఇప్పించారు మాకు. ఆ ఫోన్ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఈ ఫోన్ అయితే బాగా సపోర్ట్ చేస్తలేదు, అందుకనే వేరే ఫోన్లో అయితే పెట్టాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఫోన్ అయితే చూపిస్తాను. ఓకే అండి, ఇక ఇప్పుడైతే నేనైతే సామాన్కి అయితే వెళ్ళొచ్చిన ఫ్రెండ్స్. సామాన్ అయితే తీసుకొచ్చిన, సామాన్ అయితే ఏం లేదు. ఇక కుర్కురేస్ ఇదొకటి తీసుకొచ్చిన, ఒకటి కరాచీ తీసుకొచ్చిన, బూందాలు అయితే లేదు ఫ్రెండ్స్, బూందాలు తీసుకొచ్చిన, పింక్ లాలిపప్పు, చింతపండు లాలిపప్పు ఒకటి. ఇదైతే ఏంది, ఇదైతే ఇదో కొత్తగా వచ్చిందంట ఫ్రెండ్స్, తీసుకొని వచ్చిన. ఇంట్లో ఏమేమో ఉన్నాయి, గిఫ్ట్ బాక్స్ గిఫ్ట్స్ ఉన్నాయి. ఇవైతే ఇక ఈ రోజు అయితే స్టాక్ అయితే ఇవే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఎక్కువైతే ఏం తీసుకురాలేదు, ఎందుకంటే ఇక మొన్న తీసుకొచ్చినాం సగం, మొన్న పెళ్ళికైనా కదా ఫ్రెండ్స్, త్రీ డేస్ అయితే పెళ్ళికైనాం కదా, ఇంకా ఇవే ఉన్నాయి స్టాకు. ఆడ పైన కొంచెం ఉంది బుట్లలా, ఇక అందుకనే ఇంకా ఏం చేయలేదు. ఇక మా వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా చికెను చికెను ఇక్కడైతే చికెన్ అయితే ఉడుకుతుంది. చికెన్ ఇక్కడైతే చపాతి, అన్నం అయితే ఆల్రెడీ అయింది ఫ్రెండ్స్. కొంచెం చాయ్ అయితే తాగాలి, ఎండకైతే బాగా వస్తుంది.
మీ ఆయన అయితే చాయ్ అయితే పెట్టించింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పాప అయితే ఖర్జూర తింటుంది. హాయ్ చెప్తున్నానా? హాయ్ అను. ఖర్జూర తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక వస్తే వస్తే కూరగాయలు పట్టేసుకోవచ్చు. ఖర్జూర అయితే తీసుకొచ్చిన, తింటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చ- తప్పకుండా చేయండి ఫ్రెండ్స్ నాకైతే.
టెక్నాలజీతో ఈ మొండి.